ఈసారి కథ ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే, కానీ ఈసారి మా అమ్మమ్మ తాతగారు పోయారు. సో ఇప్పుడు మా ఆ పెద్ద ఇంట్లో రెండిళ్ల మధ్య, రెండు వాటాల మధ్య మా ఇద్దరు అత్తయ్యలు కూర్చుని ఉసిరికాయ ఊరగాయ పెట్టడానికి ఉపక్రమించారు. ఒక అత్తయ్య ఏమో ఆ ఉసిరికాయల్ని, అంటే రాచ ఉసిరి అని లావుగా పేల్ గ్రీన్గా ఉంటాయి, చిన్న ఉసిరి కాకుండా. ఒక అత్తయ్య ఏమో ఆ వాటిని కత్తితో కోసి చిన్న ముక్కలు చేసి వేరే కారము అది కలపటాన్ని వేరే పెట్టడం. ఇంకో అత్తయ్య ఏమో ఆ గింజలు సెపరేట్ చేసి చాటలో వేరే పెట్టడం. ఇదన్నమాట. నేను మా కజిను శాంతి అనుకుందాం పేరు, నేను శాంతి వెళ్ళి కాసేపు అక్కడ కూర్చోటానికి మాత్రమే పర్మిషన్ ఉంది. ఎందుకంటే మేము అక్కడ మళ్ళీ ఆ కారం, ఆ ఉప్పు, ఆ నూనెలు మళ్ళీ ఎక్కడ ఆగం చేస్తాము అని చెప్పి కాసేపు కూర్చున్న తర్వాత, చూసిన తర్వాత, చోద్యం చోద్యం చూసిన తర్వాత ఇంకా మీరు వెళ్ళి ఆడుకోండి అనేసారు మా అమ్మను మా ఇద్దరు అత్తయ్యలు. అయితే కొన్ని గింజలు గుప్పెడితో గింజలు తీసుకొచ్చి గిన్నెలో బయటకు వచ్చేసాం. అప్పుడు మా కజిన్ శాంతి ఏం చేసిందంటే, పద మనం బావి దగ్గరికి వెళ్దాం అంది. అయితే మా పెరడులో అక్కడ పెద్ద ఇల్లు, పెద్ద మండువా ఇల్లు, ప్లస్ ఆ వెనకాల పెరడులో ఒక బావి ఉండేది. ఆ బావిలో మంచి క్లియర్గా ఉండేవి నీళ్లు. ఒక దానిలో ఒక బొక్కెన అంటారు, అంతకుముందు పాతకాలం వర్డ్ అనమాట బొక్కెన. బొక్కెనంటే ఇనప బకెట్, దానికి ఒక తాడు ఉంది. ఇప్పుడు ఆ బావిలో నీళ్ళు, అది వరకు వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టమ్స్ అంత సొఫిస్టికేటెడ్ అవి లేవు కదా, బావిలో నీళ్లు బాగానే క్లియర్గానే ఉండేవి. కాళ్ళు కడుక్కోవటానికి, స్నానాలకి వాడుకునేవాళ్ళం. మంచినీళ్ళకి మాత్రం పంపుల్లో పట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ శాంతి ఏం చేసిందంటే, నువ్వు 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 ఆ ఒక ఒక ఉసిరికాయ గింజ చప్పళిచ్చు అంది. నోట్లో వేసుకున్నాను, పుల్లగా వగరుగా చేదుగా ఉందన్నమాట. బలవంతంగా సరే సరే చప్పళిచ్చానన్నాను. ఒకటి కాదు, నువ్వు మూడు మూడో నాలుగో తినాలి అని చప్పళిచ్చాలంది. అదేమో నా గురువు వాళ్ళ ఇల్లు అది, సో దాన్ని నేను ఫాలోవరు. సో సరే అని చెప్పేసి అయిష్టకరంగానే ఒక మూడో నాలుగో చప్పళిచ్చి బయటకు ఉమ్మేశాను. అప్పుడు అదేం చేసిందంటే, తర్వాత ఈ నీళ్లు తాగు అంది. అది కొన్ని నీళ్లు తాగని ఒక గ్లాసులో బావిలోంచి ఇచ్చింది నీళ్లు. అయితే ఆ నీళ్లు తాగగానే తీయగా అనిపించాయి అనమాట. తీయగా అంటే నా ఉద్దేశంలో పంచదార వేసినట్టు ఆ తీపి కాదు, మామూలుగా నీళ్లు చప్పగా ఉంటాయి కదా, ఆ చప్పదనం పోయి ఒక రకమైన లైట్ తీపిదనం అనమాట. అది ఆ చిన్నతనంలో ఆ ఏడు ఎనిమిదేళ్ల టైంలో ఎంత ఆ చేంజ్ ఆఫ్ చప్ప నుంచి తీయగా ఉండటం, ఎంత అద్భుతంగా అనిపించింది అనమాట. అవునా, బావిలో నీళ్లు ఇంత తీయగా మారతాయా, అది కూడా ఈ గింజలు చప్పలిస్తే అప్పుడు నాకు అని చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. చూసావా ఎంత తీయగా ఉన్నాయో బావిలో నీళ్లు అందనమాట శాంతి. అప్పుడు నాకు ఏమనిపించిందంటే ఒక రకమైన ఫిలసాఫికల్ థాట్ వచ్చింది. ఎప్పుడు ఈ బావిలో నీళ్లు తీయగా ఉండాలంటే ఎప్పుడు ఇలా ఉసిరి గింజలు ఇలా చప్పళిస్తూనే ఉండాలా అని ఒక రకమైనటువంటి బాధ. ఇంకొకటి ఏంటంటే అబ్బా బావిలో నీళ్లు ఎప్పుడు తాగినా కూడా ఇంత మధురంగా ఇంత బాగుంటే ఎంత బాగుండు, ఎప్పుడు ఇలా చప్పగా ఉండకుండా బావిలో నీళ్లు అంటే చాలు ఇలా తీయగా ఉంటే ఎంత బాగుండు అని ఒక రకమైన లాంగింగ్, ఒక రకమైన disappointment that I have to I had to eat these seeds. ఇంకోవైపు నుంచేమో లాంగింగ్ that ఇట్లా ఉండకూడదా ఎప్పుడు తీయగా అనేసి. అది మా శాంతి యొక్క డిస్కవరీ అనమాట. ఈ బావిలో నీళ్లు కాకుండా పంపులో నీళ్లు తాగినా కూడా అలాగే తీయగా ఉండేవేమో, కానీ ఆ టైంకి ఆ మధ్యాహ్నం టైంకి పంపులో అవి ఏమీ లేవు. సో మాకున్న సోర్స్ కాస్త బావిలో నీళ్ళే. సో ఉసిరి గింజలు, బావి నీళ్లు, తీయదనం, ఇదనమాట కథ. ఈసారి కథ ఏంటంటే